హాయ్ అందరికీ. ఈరోజు మనం చేసుకోబోతున్నాం హోటల్ స్టైల్ చికెన్ రోస్ట్. ఇంట్లో సింపుల్గా, స్పైసీగా, రుచిగా. ఒక్కసారి వాసన చూస్తే మీరే మైండ్ బ్లో అవుతారు. మరి ముందుగా చేసుకునే విధానం తెలుసుకుందామా? ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసి తీసుకుందాం. ఇప్పుడు మన రోస్ట్కి అసలు జలకిచ్చే మ్యారినేషన్ చేద్దాం. అల్లం వెల్లుల్లి paste one spoon, kaju paste one spoon, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, నాలుగు ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, కొత్తిమీర, garam masala powder one spoon, chicken masala powder two spoon, kasuri methi చిటికెడు, పసుపు చిటికెడు, కారం టూ స్పూన్స్, ధనియా పౌడర్ వన్ స్పూన్, సాల్ట్ రుచికి తగినంత, ఆయిల్ సిక్స్ స్పూన్స్. ఇవి బాగా కలిపి చికెన్ మీద మర్దన చేసి ముప్పై నిమిషాలు మెత్తబడేలా పట్టిస్తే రోస్ట్ అసలైన టేస్ట్ వస్తుంది. ప్యాన్ వేడి అయ్యాక చికెన్ని డైరెక్ట్ అందులో వేసుకొని దాల్చిన చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, యాలక వేసి ఇప్పుడు మ్యాగ్ మ్యారినేషన్ చేసిన చికెన్ వేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. చికెన్ని స్లోగా కలర్ మా మార్చుకుంటూ ఎర్రగా రోస్ట్ అవుతూ ఉంటుంది. ఈ స్టెప్లో ఆ మసాలా వాసన మైండ్ ఫ్రెష్ చేస్తుంది. మంటను తగ్గించి చికెన్ లోపల వరకు బాగా ఉడికేలా మరో ఐదు నిమిషాలు రోస్ట్ చేయండి. ఇప్పటికే వాసనతో కిచెన్ అంతా పండుగలా ఉంటుంది. మరి ఫ్రెండ్స్, మన స్పైసీ చికెన్ రోస్ట్ రెడీ. రైస్తోనూ, పరోటాతోనూ లేదా ఏదైనా ఫేవరెట్ కాంబినేషన్తో తింటే నోరు ఊరిపోతుంది. ఇది మీకు నచ్చితే వెంటనే ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరుసటి రుచికరమైన రెసిపీతో మళ్ళీ కలుద్దాం.